Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభువు కొండ మీద ప్రసంగము తర్వాత ఆయన ఆ జనసమూహం చూచి వారికి ఇలాగూ బోధించెను, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని అంటున్నాడు. అవును, మనము లోకమునకు ఒక వెలుగుగా ఉండాలని ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన ఈ లోకానికి ఒక వెలుగుగా వచ్చెను. ఆ ప్రకారంగానే మనము కూడా ఈ లోకానికి వెలుగుగా ఉండాలి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనం ప్రకారంగా, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. అవును, మనుషులు మన మంచి క్రియలను చూచి పరలోకమందున్న తండ్రిని మహిమపరచులాగున మనము వారి ఎదుట మన వెలుగు క్రియలు ప్రకాశింపనీయాలి. కనుక ప్రియులరా, మనము లోకమునకు వెలుగై ఉన్నాము. ఆ రీతిగా మనము లోకంలో ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.